Hello నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి రావడానికి ముందు కూటమికి సంబంధించిన పార్టీలన్నీ చెప్పిన మాట, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పటి వరకు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కంటిన్యూ చేస్తాం, ఏ ఒక్కటి కూడా ఆపం. ఆ మాటకు వస్తే సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన అమౌంట్ని ఇంకా పెంచి మరీ ఇస్తాం మీకు అంటూ హామీ ఇచ్చింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుడు పర్సన్ సెంట్రిక్గా అందిస్తున్న ప్రభుత్వ సేవలని ఎట్టి పరిస్థితుల్లో ఆపబోం, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ కంటిన్యూ అవుతుంది, వాలంటీర్లు కూడా కంటిన్యూ అవుతారు, ఏ సర్వీసెస్ని కూడా మేము ఆపబోము, వాటిని కంటిన్యూ చేస్తామంటూ కూడా హామీ ఇచ్చింది. ఇలా హామీ ఇవ్వడం మాత్రమే కాదు, వీటితో పాటు మరొక సూపర్ 6 పేరుతో మరికొన్ని హామీలను కూడా అప్పటి పార్టీలు చేస్తూ వచ్చాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీల అమలుకు సంబంధించి రకరకాల కారణాలు చెప్తూ దాటవేస్తూ వస్తున్నారు, కాలయాపన చేస్తూ వస్తున్నారు. పెన్షన్ల పెంపు అంశానికి సంబంధించిన హామీని మాత్రం కూటమి సర్కారు 100కి 100% నిలబెట్టుకుంది. వాళ్ళు అధికారంలోకి వచ్చిన నెల నుంచి మాత్రమే కాదు, అధికారంలోకి రావడానికంటే ముందు హామీ ఇచ్చిన టైం నుంచే 2 నెలలు రీఎంబర్స్ చేసి మరీ పెన్షన్ల పెంపుని అమలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అఫ్కోర్స్ దీనిపైన కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. కొంతమంది దాదాపు 2.5 లక్షలు 3 లక్షల మంది పెన్షన్లు కట్ చేశారంటూ కేంద్ర ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. ఏడాది కాలంలో ఆంధ్రప్రదేశ్లో పోయిన పెన్షన్లు ఎన్ని అనే దానికి సంబంధించి. సో అది పక్కన పెడితే ఆ స్కీమ్ని పర్ఫెక్ట్గా అమలు చేస్తోంది. గ్యాస్ సిలిండర్ల అంశానికి సంబంధించి కూడా మొదటి ఏడాది ఒకే సిలిండర్ ఇచ్చారనే విమర్శ ఉన్నా ఈ ఏడాది బడ్జెట్లో పెట్టారు, 3 సిలిండర్లు ఇస్తామని కూడా ప్రభుత్వం చెప్తోంది. సో ఆ 2 స్కీమ్స్ ఓకే. మిగతా ఈ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఆ ప్రభుత్వం పదే పదే తమ సక్సెస్గా తాము అమలు చేస్తున్న కార్యక్రమాలుగా చెప్తూ వచ్చిన Ammavadi కానీ Rythu Bharosa కానీ ఈ పథకాలను కూడా మేము పెంచి, గతంలో Ammavadi కుటుంబానికి ఒకరికే ఇచ్చేవాళ్ళు, మేము ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఇస్తామంటూ కూటమి చెప్పింది. అధికారంలోకి వచ్చి ఒక ఏడాది గడిచింది, ఇప్పటివరకు దాన్ని అమలు చేయలేదు. రైతు భరోసాకు సంబంధించి 20,000 ఇస్తామని చెప్పారు, అది కూడా ఇప్పటివరకు అమలు చేయలేదు. ఇప్పుడు వచ్చే నెలలో అమలు, ఈ నెల సెకండ్ వీక్ నుంచి అమలు చేస్తామని చెప్తున్నారు. సో సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి సూపర్ 6కు సంబంధించి చాలా హామీలు ఇచ్చినప్పటికీ వాటిని అమలు చేయడానికి ఆపసోపాలు పడుతున్నారు. సంపద సృష్టించి మరీ అమలు చేస్తాం, జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి అమలు చేశాడు, నేను సంపద సృష్టించి అమలు చేస్తామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ అప్పుల గ్రోత్ రేట్ ఉంది, కానీ ఆ పథకాలు మాత్రం ఆగిపోయాయి. కారణం ఏంటి అనేది ప్రభుత్వం సమాధానం చెప్పట్లేదు. సో సంక్షేమ కార్యక్రమాలు ఆగటానికి సంబంధించి డబ్బులు లేవు, అప్పులు దొరకట్లేదు అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. సో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి సమయం తీసుకుంటున్నారో ఇంకేదో ఇంకేదో ఆపసోపాలు పడుతున్నారు, ఓకే. కానీ సర్వీసెస్ కూడా ఎందుకు ఆపుతున్నారు? సర్వీసెస్ని కూడా ఆపడం ద్వారా ఏం చెప్పదలుచుకుంటున్నారు? ఏం ఆపారు సర్వీసులు? వాలంటీర్ల ద్వారా ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబానికి అందుతున్న సర్వీసెస్ని ఆపారు. నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏమని సమర్థించుకున్నప్పటికీ ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలను నిట్ట నిలువున మోసం చేయటం, చీటింగ్ చేయటం, ద్రోహం చేయటం.
2.5 లక్షల మంది కుటుంబాలున్న వాలంటీర్లకు మేము వస్తే మిమ్మల్ని తీసేయమంటూ ఉగాది పండగ రోజు నేను మీకు తీపి కబురు చెప్తున్నాను అని చెప్పి వాళ్ళకి చేదు వార్త చెప్పారు అధికారంలోకి వచ్చిన తర్వాత. మీ జీతం 5,000 ఇచ్చి మిమ్మల్ని బానిసలుగా వాడుకుంటున్నారు, మిమ్మల్ని 5,000 కాదు 10,000 రూపాయలు మీకు ఇవ్వబోతున్నాను అంటూ చెప్పి వాళ్ళని తీసేశారు. గౌరవ వేతనం మాత్రమే వాళ్ళకి ఇస్తోంది ప్రభుత్వం అప్పుడు. సో ఆ గౌరవ వేతనాన్ని 100% పెంచుతానని చెప్పి అసలు వాళ్ళు ఉద్యోగమే లేకుండా చేశారు. వాళ్ళకు ఉద్యోగం లేకుండా 2.5 లక్షల కుటుంబాలని మోసం చేయడం అయితే, ఆ 2.5 లక్షల వాలంటీర్ల ద్వారా సర్వీసెస్ అందుకుంటున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని కుటుంబాల వాళ్లకు ఆ సేవల్ని దూరం చేశారు. వాలంటీర్లు అంటే కేవలం నెలలో ఒకరోజు వెళ్ళి పెన్షన్లు ఇచ్చొచ్చి వాళ్ళు మాత్రమే కాదు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి కుటుంబానికి తలలో నానుకలా ఉండి, ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధిగా ఉండి, ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి కార్యక్రమం వాళ్ళకి ప్రాపర్గా అందుతుందా లేదా అని చూసి వాళ్ళకి సంబంధించిన అన్ని సర్వీసెస్ని దగ్గరుండి పర్యవేక్షించారు వాలంటీర్లు. సో వాలంటీర్ల వ్యవస్థని రద్దు చేసింది. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం విషయం పక్కన పెట్టండి, సేవలను కూడా ఎందుకు ఆపేస్తున్నారు? వాలంటీర్ల ద్వారా ప్రభుత్వం పైన పడే బడ్డెన్ ఎంత? ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్ల కోసం ఖర్చు పెడుతున్న దానికంటే ఎక్కువ ఖచ్చితంగా కాదు కదా. ఆ సర్వీసెస్ ఎందుకు ఆపారు అంటే వాలంటీర్ల పైన కేసులని, వాలంటీర్ల పైన క్యారెక్టర్ అసాసినేషన్లు ఇంకా రకరకాలుగా చేస్తూ వచ్చారు. అసలు వాలంటీర్ల వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి రద్దు చేశారు, జగన్మోహన్ రెడ్డి రద్దు చేశారు, మేము ఎట్లా కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తే మీరు హామీ ఎందుకు ఇచ్చారు కంటిన్యూ చేస్తాం, జీతం పెంచుతామని? జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తే మీరు వాళ్ళకు ఆ సర్వీసెస్ కంటిన్యూ చేసి రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం చేసి ఇంకా మెరుగైన పరిపాలన, మెరుగైన సర్వీస్ ఇవ్వచ్చు కదా. ఎగ్గొట్టడానికి జగన్మోహన్ రెడ్డి పేరు తీసేయడం, వాటిని ఇవ్వాల్సి వచ్చినప్పుడు మాత్రం రకరకాల కారణాలు చెప్తే ఎలా? సో ఆ సర్వీసెస్, వాలంటీర్ల సర్వీసెస్ ఆపారు. తర్వాత సచివాలయ వ్యవస్థ ద్వారా అందుతున్న అనేక పౌర సేవలకు సంబంధించి కూడా గతంలో జరుగుతున్న స్థాయిలో, గతంలో అందుతున్న స్థాయిలో పౌర సేవలు అందుతున్నాయంటే ఖచ్చితంగా నో. తాజాగా ప్రభుత్వం ప్రతి ఇంటి దగ్గరికి రేషన్ వాహనాలు వెళ్ళి ఇప్పటివరకు రేషన్ పంపిణీ చేశాయి. దేశంలోనే వినూత్నంగా మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమం అవసరం 50% మంది రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు ఉండకపోవచ్చు, కానీ మిగతా 50% మందికి అత్యవసరం కావచ్చు. ఆ అత్యవసరంగా ఉన్న వాళ్ళ కోసమైనా దీన్ని కంటిన్యూ చేసి ఉండాల్సింది కదా. రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ క్యూలో నిలబడి రేషన్ తీసుకోండి అనే పరిస్థితికి తీసుకొచ్చారు. ఆ రేషన్ తీసుకునే వాళ్ళు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళు, బీపీఎల్ ఫ్యామిలీసు, వాళ్ళంతా కూడా ప్రతిరోజు ఉపాధి కోసం బయటికి వెళ్తే తప్ప ఫ్యామిలీ గడవని వాళ్ళు, వాళ్ళందరినీ రోజంతా రేషన్ షాపుల దగ్గర నిలబెట్టాల్సిన పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారు? రేషన్ షాపుల దగ్గర వాళ్ళు నిలబడాల్సిన పరిస్థితి, వాళ్ళకి సరైన సర్వీసెస్ ఇవ్వడం ఎలా అవుతుంది?
తమ వీధిలోకో తమ ఇంటి దగ్గరకో వచ్చిన వాహనం దగ్గర రేషన్ తీసుకోవడం సరైన సర్వీస్ అవుతుందా? రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి క్యూలో నిలబడి గంటల తరబడి అక్కడ రేషన్ తెచ్చుకోవడం అనేది బెటర్ సర్వీస్ అవుతుందా? ఒక రేషన్ షాప్లో ఉండే ఒక పర్సన్ మొత్తం ఆ ఏరియా మొత్తం అందరికీ రేషన్ ఇవ్వడం అనేది బెటర్ సర్వీస్ ఇవ్వగలుగుతాడా? ఓ వాహనం ఆ వీధికి మాత్రమే వెళ్ళి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి రేషన్ ఇవ్వడం బెటర్ సర్వీస్ అవుతుందా? ప్రభుత్వం ఓ రూపాయి ఖర్చు పెట్టైనా సరే ప్రజలకు మెరుగైన సర్వీసెస్ అందించడం పైన కదా దృష్టి పెట్టాలి. ఏం ఆలోచించి ఏ ఉద్దేశంతో ఈ వాహనాలు ఊర్లో తిరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి కనపడతారు కాబట్టి తీసేద్దాం అనుకున్నారా? సో అది ఇంతమంది ఇన్ని కుటుంబాలకు నష్టం చేయటం కదా. ఓ వితండవాదాన్ని, ఓ లాజిక్ని తీసుకొస్తున్నారు. వెహికల్ వచ్చినా రోడ్డు మీద నిలబడి తీసుకోవాలి, ఇబ్బంది పడుతున్నారు. వెహికల్ వస్తే ఆ కాలనీలో 10, 15, 20, 30 కుటుంబాలు ఉంటే ఆ 30 కుటుంబాలే ఉంటాయి అక్కడ. బట్టి ఇప్పుడు రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళాలంటే వందల మంది, వందల కుటుంబాలు అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడి తీసుకోవాలి. పైగా చాలా హ్యామ్లెట్ విలేజెస్ ఉంటాయి. ఒక రేషన్ షాపు 3-4 విలేజ్లు కలిపి ఒకే రేషన్ షాపులు ఉన్నాయి. సో వేరే గ్రామాల నుంచి కూడా నడుచుకుంటూ వచ్చి హ్యామ్లెట్ విలేజెస్లో ఈ రేషన్ షాప్ దగ్గర నిలబడి ఆయన ఎప్పుడు ఉంటాడో చూసి ఆయన కోసం నిలబడి అక్కడ నుంచి రేషన్ తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఓ గ్రామం టు గ్రామం ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో చాలా గ్రామాలలో. ఓ గ్రామ పంచాయతీకి ఒకటే రేషన్ షాప్ ఉంటే ఆ గ్రామ పంచాయతీకి 5, 6, 7 హ్యామ్లెట్ విలేజెస్ ఉంటే వాళ్ళందరూ కూడా ఈ రేషన్ షాప్ దగ్గరికి రావాల్సి ఉంటుంది. సో ఈ రకంగా ఎంతమందిని ఈ సేవలకు దూరం చేస్తున్నారు? మీకు కొత్తగా ఆలోచించి కొత్తగా ఒక ఐడియా తీసుకొచ్చి మెరుగైన సేవలు అందించాల్సిన అవసరం లేదు. ఉన్న సేవలు ఎందుకు పోగొడుతున్నారు? పొలిటికల్ వెండెట్టా ఎందుకు దీనికి? దాన్ని తీసేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? పైగా మీరే మొబైల్ ద్వారా మేము వాట్సాప్ సేవలు అని తీసుకొస్తున్నాం, వాట్సాప్ ద్వారా మొత్తం ప్రభుత్వాన్ని మీ దగ్గరికి తీసుకొస్తామని చెప్తున్నారు. ప్రభుత్వానికి దగ్గరికి తీసుకొచ్చే విషయం పక్కన పెట్టండి, వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చే రేషన్ వాహనాన్ని ఎందుకు ఆపేస్తున్నారో సమాధానం సరిగ్గా చెప్పండి. ప్రజలకు అందుతున్న సర్వీసెస్ని అందకుండా ఆపటం ఏ రకమైన పాలన అవుతుందో కూటమి సర్కార్ ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాలి. సంక్షేమ కార్యక్రమాలకు అప్పులు అయిపోయాయి, ఇప్పుడు ఇవ్వలేమో, ఇంకేదో ఇంకేదో మీరు ఏం చేస్తున్నా ప్రజలకు అర్థమవుతుంది, చూస్తున్నారు. బట్ ఈ సర్వీసెస్ని ఆపడం ద్రోహం కదా, ఈ సర్వీసెస్ని ఆపడం మోసం కదా, ఈ సర్వీసెస్ని ఆపడం ద్వారా ఎవరి ప్రాణాలకైనా ఇబ్బంది కలగవచ్చు కదా. వృద్ధులు, మహిళలు ఓ ప్రాంతం దాటి ఇంకో ప్రాంతం దగ్గరికి వెళ్ళి రేషన్ దగ్గర తెచ్చుకోవాలి, వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏదో ఇబ్బంది జరిగి ఏమైనా జరిగితే ఆ ప్రాణాలు పోవడానికి కారణం అవుతారు కదా. ఇప్పటికే సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని రాజకీయంగా వాడుకోదలుచుకుందేమో తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియాలో రేషన్ షాప్ దగ్గర వెయిట్ చేసి ఎవరో చనిపోయారు, రేషన్ షాప్ దగ్గరికి వెళ్తూ ఎవరో చనిపోయారు, ఇటువంటి వార్తలు వస్తున్నాయి. నిజమా కాదా తెలియదు, కానీ అటువంటి జరగడానికి సంబంధించిన ఒక ఆస్కారాన్ని ఇస్తున్నారు కదా మీరు.
సో ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలని ఆలస్యం చేసినా పర్వాలేదు, కానీ సర్వీసెస్ని మాత్రం దూరం చేయకండి ప్రభుత్వం ప్రజలకు. ఈ వాహనాల రద్దుని ఘనతగా, ఈ వాహనాల రద్దుని ఒక అద్భుతమైన కార్యక్రమంగా ఎలా చెప్పుకుంటున్నారు? దాని ద్వారా విపరీతంగా డబ్బులు మిగిల్చేసామని ఎలా చెప్తున్నారు? పైగా గతంలో ఈ రేషన్ వాహనాల ద్వారా నిత్యావసర సరుకులు కూడా కొన్ని వెళ్ళాయి. ఇప్పుడు ఈ నిన్న ఈరోజు చూస్తుంటే ఆ సరుకుల పంపిణీ కూడా చాలా చోట్ల కనపడట్లేదు. కందిపప్పు లాంటి సరుకులు అందుబాటులో ఉండి ఇప్పుడు అవి అందుబాటులో లేవు అని చాలామంది మాట్లాడుతున్నారు. సో సేవలు వేరే పొలిటికల్ రీజన్తో ఆపాలనుకుంటే అది ప్రజలకు ద్రోహం చేసినట్లు అవుతుంది. దీనిపైన కూటమి సర్కారు పునరాలోచన చేయకపోతే రాజకీయంగా కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది డెఫినెట్గా.